Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో మిగిలిపోయిన అన్నంతో అయితే ఒక స్నాక్స్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. మిగిలిపోయిన అన్నంతో మనం manchurian ప్రిపేర్ చేసామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏదో ఒక టైంలో అయితే ఇంట్లో రైస్ మిగులుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు రైస్ వేస్ట్ చేయకుండా ఎలా స్నాక్స్ రెసిపీ అయితే చేసేద్దాము, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. manchurian ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను మిగిలిపోయిన అన్నంని ఒక కప్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. మీరు కావాలంటే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి కూడా చేసుకోవచ్చు. అన్నంలోకి వాటర్ వేయకుండా గ్రైండ్ చేయాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ముద్ద ముద్దగా ఉండాలి. మనం రౌండ్ బాల్గా ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇలా ముద్ద ముద్దగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం గ్రైండ్ చేసిన అన్నం మొత్తంని ఇందులో అయితే వేసుకుందాము. రైస్ క్వాంటిటీకి ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడైతే ఇందులో వేసుకుందాము. టూ త్రీ గ్రీన్ చిల్లీస్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకు తరుగును కూడా వేసుకుందాము. కొత్తిమీర తరుగుని ఈ క్వాంటిటీకి ఒక మీడియం సైజ్ క్యారెట్ని అయితే ఇలా తురిమి వేసుకోవాలి. వన్ కప్ రైస్ తీసుకున్నాం కదా, వన్ కప్ రైస్కి అయితే పావు కప్ అయితే మైదా పిండి తీసుకోవాలి. అంటే టూ త్రీ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాము. కార్న్ఫ్లోర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి అన్నమాట మంచూరియాస్. కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేదనుకోండి బియ్యం పిండిని వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. కోర్స్గా గ్రైండ్ చేసిన హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే ధనియా పౌడర్ని హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. రుచికి సరిపడంత సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూను, అలాగే one tablespoon red chilli పౌడర్ని అయితే వేసుకుందాము. ఇందులోకి అలాగే హాఫ్ లెమన్ తీసుకొని ఇలా జ్యూస్ చేసి తీసుకుందాము. ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసిన తర్వాత మొత్తం ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేద్దాము. ఇంగ్రీడియంట్స్ని అన్నిటిని వేసిన తర్వాత డైరెక్ట్గా హ్యాండ్స్తో మిక్స్ చేయకుండా స్పూన్తో మిక్స్ చేసేసి ఇప్పుడు మనం హ్యాండ్స్తో ఎక్కడ ఉండలు లేకుండా అన్నం అయితే మెత్తగా ఉంటుంది కదా, అది మొత్తం కూడా స్మూత్గా ఇలా అయితే మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మీరు కలిపేటప్పుడు అసలు వాటర్ అయితే వేసుకోకూడదు. వాటర్ వేయకుండానే ఇలా అయితే ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడైతే మనం టూ హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇలా మనం మంచూరియా బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. పిండిలో నుంచి కొంచెం తీసుకొని వీడియోలో చూపించే విధంగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. అంటే మీడియం సైజ్ బాల్ లాగా. కావాలంటే మరి చిన్న సైజ్ కూడా చేసుకోవచ్చు. అంటే మంచూరియాస్ అయితే మనకి ఈ సైజులో ఉంటుంది. అన్ని మంచూరియాలని కూడా ఈ విధంగా మీడియం సైజులో ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ ఉంచేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాము. హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మీకు అందరికీ ఒక యూస్ఫుల్ టిప్ని అయితే షేర్ చేస్తాను. కరివేపాకును తెచ్చుకున్న వెంటనే కరివేపాకు ఆకులన్నిటిని కూడా ఇలా సపరేట్ చేసుకొని ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనం ఒక టెన్ డేస్ అయినా కూడా కరివేపాకు అనేది ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. టిప్స్ మాకెప్పుడో తెలుసు అంటారా, తెలియని వాళ్ళకైతే యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఇప్పుడు మనం ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన మంచూరియా బాల్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేద్దాము.
మంచూరియా బాల్స్ని వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచే ఈ బాల్స్ అన్నింటినీ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లో ఉంచినా మనకు ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. అలాగే హై ఫ్లేమ్లో ఉంచామనుకోండి తొందరగా కలర్ వస్తుంది, లోపలంతా కూడా మనకు ఫ్రై అవ్వవు. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసామంటే మంచూరియా బాల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. బాల్స్ అన్నీ వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ వరకు మనం టచ్ చేయకుండా ఒక టూ మినిట్స్ తర్వాత వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇలా టూ సైడ్స్ కూడా టర్న్ చేస్తూ మొత్తం బాగా ఫ్రై చేయాలి. టూ సైడ్స్ మనకు చాలా పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోయినాయి. చూడండి, కలర్ కూడా మంచిగా వచ్చి క్రిస్పీగా అయితే వచ్చేసాయి. అయిన తర్వాత జాలరున్న గరిటెలోకి తీసుకొని ఇలా పైకి కిందికి ఒకసారి అనండి, ఆయిల్ అంతా కూడా ఫిల్టర్ అయిపోతుంది. ఆయిల్ కూడా మనకు ఎక్కువగా అబ్జర్వ్ చేయలేదు. అన్నిటినీ కూడా ఇలా కలర్ వచ్చి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లో సర్వ్ చేద్దాము. మంచూరియాలోకి సాసింగ్ అయితే ప్రిపేర్ చేద్దాము. ఇప్పుడు ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో కరివేపాకు అలాగే ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఆనియన్స్ మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే సరిపోతుంది. అలాగే ఇందులోకి క్యారెట్ తురుముని వేసుకుందాం. క్యారెట్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. మనం ప్రిపేర్ చేస్తున్న మంచూరియా అనేది ఎక్కువగా జ్యూసీగా ఉండాలనుకోండి, ఇందులో టూ టమోటాస్ని కట్ చేసి ఇలా చిన్నగా వేసుకోండి. నేనైతే ఇందులో వన్ టమోటానే వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon chaat masala వేసుకోండి. మసాలా అవైలబుల్ లేని వాళ్ళు గరం మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమోటా కెచప్ అయితే వేసుకుందాం. నేను ఎటువంటి సాసులు అయితే వేయలేదు. వెనిగర్, సోయా సాసు వీటన్నిటి ఉంటే వేసుకోండి. మనం ఇంట్లో వాళ్ళకే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ సాసులు లేకుండా ఇలా ఓన్లీ టమోటా కెచప్ వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేయండి. కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి ఒక వన్ మినిట్ ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచిన మంచూరియా బాల్స్ అన్నింటిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. మనం ప్రిపేర్ చేసిన సాస్ అంతా కూడా ఈ బాల్స్ అన్ని అబ్జర్వ్ చేసేంత వరకు ఇలా టూ మినిట్స్ అయితే ఫ్రై చేయండి. మనకైతే మొత్తం సాఫ్ట్గా బాల్స్ అన్నీ అబ్జర్వ్ చేసేసాయి మంచూరియా బాల్స్. సో మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకుందాము. చూసారుగా మంచూరియా అయితే మనకు చాలా బాగా వచ్చింది అన్నంతో ప్రిపేర్ చేసినా కూడా. ఇలా ప్రిపేర్ చేసిన మంచూరియా హాట్ హాట్గా, స్పైసీగా, లైట్గా స్వీట్నెస్గా చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇంట్లో కూడా అన్నం అయితే మిగులుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా అయితే ప్రిపేర్ చేయండి. అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు అందరికైతే ఈ మంచూరియా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.